దొండపాటి అనిల్ కుమార్ అడిగిన క్వశ్చన్, వయాగ్రా టాబ్లెట్ వాడడం వల్ల హ్యూమన్ బాడీ సెక్స్ విషయంలో ఎలా స్ట్రాంగ్ అవుతుంది? ముందుగా వయాగ్రా అనేది కేవలం ఒక బ్రాండ్ నేమ్ మాత్రమే. దీని సైంటిఫిక్ నేమ్ Sildenafil Citrate. అయితే వయాగ్రాను ముందుగా సెక్స్ కోసం కనుగొనలేదు. 1989వ సంవత్సరంలో ఫైజర్ అనే కంపెనీ యాంజినా అనే ఒక మెడికల్ కండిషన్ ట్రీట్ చేయడానికి దీన్ని కనిపెట్టింది. యాంజినా అంటే గుండెకి సరిపోయేంత రక్తం అండ్ ఆక్సిజన్ అందకపోవడం వల్ల ఛాతీలో నొప్పి రావడాన్ని యాంజినా అంటారు. అయితే ఇది క్లినికల్ ట్రయల్స్లో ఉండగా ఛాతీలో నొప్పి పెద్దగా తగ్గలేదు, కానీ ఎక్కువ మంది రోగులు ఇది తీసుకున్న తర్వాత బలమైన ఎరెక్షన్ వచ్చిందని చెప్పారు. ఇది చూసి శాస్త్రవేత్తలు వెంటనే సెక్షువల్ ఫంక్షన్ మీద పరిశోధనలు ప్రారంభించారు. పరీక్షల ద్వారా తెలిసింది ఏంటంటే సిల్డెనాఫిల్ గుండె మీద కంటే పీనిస్లో రక్త ప్రవాహం పెంచడంలో ఎక్కువ ప్రభావం చూపుతుంది. అందుకే దీన్ని ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కోసం ఉపయోగించాలనే నిర్ణయం తీసుకున్నారు. 1998వ సంవత్సరంలో USFDA దీన్ని అధికారికంగా ఆమోదించింది. ఇది అప్రూవల్ అయిన మొదటి రోజే సుమారుగా 1,00,000కు పైగా ప్రిస్క్రిప్షన్స్ రావడం విశేషం. ఇంతకీ ఇది మన బాడీలో ఎలా పనిచేస్తుంది? సెక్స్ సమయంలో బ్రెయిన్ నుంచి సెక్షువల్ స్టిమ్యులేషన్ వచ్చినప్పుడు రక్తం పీనిస్ వైపు ఎక్కువగా వెళ్ళాలి. కానీ కొందరికి రక్త ప్రవాహం సరిగ్గా కాకపోవడం వల్ల ఎరెక్షన్ రావడం కష్టం అవుతుంది లేదా త్వరగా తగ్గిపోతుంది. వయాగ్రా తీసుకుంటే పీనిస్లో రక్తనాళాలు రిలాక్స్ చేస్తుంది. తద్వారా రక్త ప్రవాహం ఎక్కువగా జరుగుతుంది. రిజల్ట్గా స్ట్రాంగ్ ఎరెక్షన్ లేదా ఎక్కువసేపు ఎరెక్షన్ నిలబడుతుంది. అయితే ఇది ఎప్పుడు మరియు ఎవరు వాడాలి? ఇది డాక్టర్ సలహా మీద మాత్రమే వాడాలి. ఇది సెక్షువల్ డిజైర్ని పెంచదు, కోరికున్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఉన్నవాళ్ళు, ఎరెక్షన్ రావడం కష్టంగా ఉన్నవాళ్ళు, ఎరెక్షన్ నిలబడడం కష్టంగా ఉన్నవాళ్ళు మాత్రమే దీన్ని వాడాలి. అయితే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా? ఎస్, తలనొప్పి రావడం, గుండె వేగం పెరగడం, ముఖం ఎర్రబడ్డం, బీపీ ఫ్లక్చుయేట్ అవడం, కొన్ని వర్స్ట్ కేసెస్ అయితే హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బీపీ టాబ్లెట్స్ వాడుతున్న వాళ్ళు కానీ లేదా హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కానీ డాక్టర్ కన్సల్టేషన్ లేకుండా దీన్ని వాడకూడదు. ప్రతి సంవత్సరం 35 మిలియన్ మందికి పైగా వయాగ్రా వాడుతున్నారు. ఇది కెనడా దేశం యొక్క పాపులేషన్కి సమానం. ఇంకో ఫన్నీ ఫ్యాక్ట్ ఏంటో తెలుసా? ఇది మెన్ కన్నా ఉమెనే ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారట. ఇది అర్థం అవ్వాలంటే మినిమం డిగ్రీ చదవాలి. రాజేష్ బండారు అడిగిన క్వశ్చన్, ఒకవేళ సన్ లేకపోతే EarthFreeze అవుతుందా? ఒకవేళ సూర్యుడు సడన్గా మాయమైతే మన భూమిలో జరిగే మార్పులేంటో ఒక్కొక్కటిగా చెప్తా వినండి. మనందరికీ తెలిసిందే, సూర్యకిరణాలు భూమిని చేరడానికి 8 నిమిషాల సమయం పడుతుంది. ఒకవేళ సూర్యుడు సడన్గా మాయమైనా సరే ఆ కిరణాలు ఇంకా ప్రయాణంలో ఉంటాయి కాబట్టి 8 నిమిషాల పాటు ఆ కాంతి మన భూమి మీదే ఉంటుంది. 8 నిమిషాల తర్వాత అకస్మాత్తుగా పూర్తి చీకటి. ఆకాశం రాత్రిలాగా పూర్తిగా నల్లగా మారిపోతుంది. చంద్రుడు కూడా కనిపించడు, ఎందుకంటే చంద్రుడు ప్రకాశించేది సూర్యుని కాంతి వల్లనే కాబట్టి. మొదటి 24 గంటలు ఉష్ణోగ్రత గంట గంటకు పడిపోతూ సగటు భూమి ఉష్ణోగ్రత 0 డిగ్రీ సెల్సియస్ దగ్గరకు వచ్చేస్తుంది. ఒక వారం రోజుల తర్వాత ప్రతి ఖండంలో టెంపరేచర్స్ పడిపోతాయి. సగటు ఉష్ణోగ్రత -20 డిగ్రీ సెల్సియస్కి చేరుకుంటుంది. కొన్ని వారాల్లో మొక్కలు ఫోటోసింథసిస్ చేయలేవు కాబట్టి చనిపోతాయి. కొన్ని నెలల్లో జంతువులు, మనుషులు ఎక్కువగా చనిపోతారు. భూమి ఉపరితలంలో జీవం దాదాపు పూర్తిగా నశిస్తుంది.
ఒక సంవత్సరం తర్వాత భూమి సగటు ఉష్ణోగ్రత -75 డిగ్రీస్ అవుతుంది. అయితే భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది కదా, సూర్యుడు లేకపోతే భూమి ఎక్కడికైనా ఎగిరిపోతుందా? గ్రావిటీ లేకపోవడంతో కొన్ని నెలల తర్వాత భూమి సూటిగా అంతరిక్షంలో ప్రయాణం మొదలు పెడుతుంది. అంటే భూమి ఎటూ దారి లేకుండా చీకట్లో తేలియాడే చల్లని మంచు గ్రహంలా మారిపోతుంది. సముద్రాలు పైనుంచి గడ్డకట్టడం మొదలవుతుంది. కానీ పూర్తిగా గడ్డకట్టడానికి కొన్ని వేల సంవత్సరాల సమయం పడుతుంది. ఎందుకంటే సముద్రం లోపల ఇంకా చాలా వేడిగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఫైనల్ క్వశ్చన్, చివరికి ఎవరైనా బ్రతుకుతారా? ఎస్, బ్రతుకుతారు. భూమి లోతైన నేల కింద లేదా సముద్రాల గర్భంలో ఉన్న హైడ్రోథర్మల్ వెంట్ల దగ్గర కొన్ని సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా ఇంకా కొన్ని లక్షల ఏళ్ల పాటు బ్రతకగలవు. కానీ మనుషులు బ్రతకలేరు. సూర్యుడు లేకపోతే కాంతి లేదు, వేడి లేదు, జీవం లేదు. సంవత్సరాల తర్వాత భూమి అంతరిక్షంలో కనుమరుగైపోయిన ఒక మృతగ్రహంలో మాత్రమే మిగులుతుంది. ఇప్పటి వరకు చెప్పిన కంటెంట్ మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రామకృష్ణ సుత్రావే అడిగిన క్వశ్చన్, అఘోరులు మనిషి మాంసం తినడం ద్వారా కొన్ని వేల సంవత్సరాలు బ్రతుకుతారు, ఇది సాధ్యమేనా? అది కాశీ, ఒకప్పటి వారణాసి. అఘోరీ సాంప్రదాయానికి స్థాపకుడిగా భావించే కీనారాం బాబా దాదాపు 250 సంవత్సరాలు జీవించారని అంటారు. త్రిలంగా స్వామి అఘోరీ యోగిగా ఇతన్ని భావిస్తారు. ఇతను 280 సంవత్సరాలు బ్రతికారని చెప్తారు. ఇతనికి అసాధారణమైన యోగశక్తులున్నాయని చారిత్రక రికార్డులు సూచిస్తున్నాయి. కీనారాం బాబా ఆశ్రమంలో అమరశిష్యుడనే పేరుతో ఒక అతను ఉండేవాడు. అతను శవసాధన ద్వారా మరణాన్ని జయించి ఎప్పటికీ భూమిపై తిరుగుతున్నాడని అంటారు. పైన చెప్పిన దేనికి సైంటిఫిక్ ఎవిడెన్సెస్ లేవు. కానీ చాలామంది అఘోరాలు కొన్ని వేల సంవత్సరాలుగా పర్వత ప్రాంతాల్లో నివసిస్తున్నారని ప్రచారం కూడా ఉంది. కానీ ఇది ఎంతవరకు నిజమో మనం చెప్పలేం. కానీ నిజం ఏంటంటే కాశీలో ఇప్పటికీ చాలామంది అఘోరాలు 80 నుంచి 100 సంవత్సరాల వయసులో కూడా ఆరోగ్యంగా జీవిస్తున్నారు. అసలు వీళ్ళు ఎక్కువ కాలం బ్రతకడానికి మనిషి మాంసం తినడమే కారణమా? కాదు. వాళ్ళు ఎక్కువ కాలం బ్రతకడానికి కారణం రాత్రులు తక్కువగా నిద్రించడం, ధ్యానం ఎక్కువగా చేయడం, శారీరక మానసిక నియంత్రణ అత్యంత ఎక్కువగా ఉండడం, ఒత్తిడి లేకుండా జీవించడం, ప్రకృతితో మమేకం అవ్వడం. కానీ మనిషి మాంసం తినడానికి వాళ్ళు ఎక్కువ కాలం బ్రతకడానికి సంబంధం లేదు. అఘోరులు మనిషి మాంసం తింటారన్న మాట నిజమే. కానీ దీని వెనుక ఒక కారణం ఉంది. చాలామంది తక్కువ అఘోరాలు కేవలం ఆధ్యాత్మిక రీతిలో చేసే ఒక పూజలో దహనవాటికలో దొరికిన మృతదేహం నుంచి మాంసాన్ని తీసుకుంటారు. కానీ వాళ్ళు ప్రతిరోజు మృతదేహాలు తింటారనేది తప్పు. వాళ్ళు ఫుడ్ కోసం డెడ్ బాడీస్ మీద రిలై అవ్వరు. అఘోరాలు నాన్ డ్యుయాలిటీ అంటే అద్వైత అనే ఒక ఫిలాసఫీని ఫాలో అవుతారు. ఇందులో ఈ సృష్టిలో ఏది ప్యూర్ కాదు, ఏది ఇంప్యూర్ కాదని భావిస్తారు. ప్రపంచంలో ఏది నిషిద్ధం కాదు, దేవుడు అన్నిట్లో ఉన్నాడని, భస్మ శ్మశానంలోనూ ఉన్నాడని తెలియజేయడానికి ఇలా చేస్తారు. మరియు మనలో ఉండే ఈగోని డిస్ట్రాయ్ చేసి ఎన్లైటన్మెంట్ని అచీవ్ చేయడానికి ఇలాంటి ఒక ప్రక్రియని ఫాలో అవుతారు. ఇది కేవలం ఒక స్పిరిచువల్ సింబాలిజం మాత్రమే, అంతే తప్ప వాళ్ళు ఎవరికీ హాని చేయరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ అభిప్రాయాల్ని మా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. లేదా మీకు ఏమైనా సందేహాలుంటే హ్యాష్ ట్యాగ్ ఏమని పెట్టి మీ క్వశ్చన్ని మా కమెంట్లో అడగండి. మా నుంచి మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ మరియు టెలిగ్రామ్ గ్రూప్స్లో మా ఛానల్ని ఫాలో అవ్వండి. వాటి తాలూకు లింక్స్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Thank you for watching.